30 ఏళ్ల తర్వాత ఒక అంతర్జాతీయ టోర్నమెంట్కి హోస్టింగ్ చేస్తూ ఎలిమినేట్ అయినటువంటి మొదటి టీంగా ఉండడం ఎంత ఘోరాతి ఘోరమైన అవమానమో పరాభవమో అందరికీ తెలిసిందే. అంత ఘోరమైన పరాభవం ఇప్పుడు పాకిస్తాన్కి దక్కింది. ఛాంపియన్స్ ట్రోఫీలో హోస్ట్గా పాకిస్తాన్ ఉంది. 30 ఏళ్ల తర్వాత దీనికి హోస్టింగ్ చేస్తుంది. మొదటి మ్యాచ్ న్యూజిలాండ్ మీద ఓడిపోయింది, తర్వాత ఇండియా మీద నెక్స్ట్ మ్యాచ్ లో ఓడిపోయింది. ఇక రేపు బంగ్లాదేశ్ తో ఆడేది నామమాత్రపు మ్యాచ్, అది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఈ సందర్భంగా ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే దీనికి హోస్ట్ పాకిస్తాన్ అయినప్పుడు పాకిస్తాన్ లో ఆడకుండా ఇండియా దుబాయ్లో ఎందుకు ఆడింది మ్యాచ్ అనేది. దీనికి వెనుకున్న రీజన్ మనకి గమనిస్తే 2009లో శ్రీలంకన్ క్రికెట్ టీం మీద లాహోర్ లో దాడి జరిగింది. అప్పటి నుంచి కూడా ఇండియా అక్కడ ఆడకూడదని సెక్యూరిటీ రీజన్స్ పరంగా నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నుంచి జరగబోయే అన్ని మ్యాచ్ల్లో కూడా ఎక్కడైతే పాకిస్తాన్ హోస్ట్ గా నిర్వహిస్తుందో అప్పుడు తప్పకుండా ఇండియా మాత్రం దుబాయ్లోనే ఆడబోతుంది. ఇది International Cricket Council board of మన ఇండియన్ క్రికెట్ కౌన్సిల్ అలాగే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మొత్తం కలిసి తీసుకున్న నిర్ణయం. దీని మీద ఇంగ్లాండ్ క్రికెటర్ జొనాథన్ ఆగ్న్యూ కూడా మాట్లాడుతూ ఏమన్నారంటే దీన్ని విమర్శించారు. ఇటువంటి ఒక క్రికెట్ అరేంజ్మెంట్ ఒక కంట్రీకి ఫేవరబుల్ గా, ముఖ్యంగా భారతదేశానికి ఫేవరబుల్ గా ఉండడం ఎంతవరకు సమంజసం అన్నారు. కాకపోతే భారత్ కి పాకిస్తాన్ కి ఎప్పటి నుంచో ఈ టఫ్ వార్ నడుస్తుంది కాబట్టి కొంత ఆ ప్యాట్రియాటిక్ ఫీలింగ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, దీనివల్ల ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇండియా ఈ మ్యాచ్ ని పాకిస్తాన్ లో కాకుండా దుబాయ్ లో ఆడడం గురించి మీరేమనుకుంటున్నారు? అది ఫెయిర్ అనుకుంటున్నారా, అన్ఫెయిర్ అనుకుంటున్నారో కమెంట్స్ లో తెలియజేయండి.